విజయాన్ని చేకూర్చే విజయదశమి పండుగను ఎందుకు జరుపుకుంటారంటే, hindu మత విశ్వాసాల ప్రకారం చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా విజయదశమి పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది అక్టోబర్ పన్నెండవ తేదీన శనివారం దేశవ్యాప్తంగా దసరా పండుగ వేడుకలను జరుపుకుంటున్నారు. విజయదశమి వచ్చిందంటే దేశమంతటా ఒకటే కోలాహలం. ఎందుకంటే దేశంలో విభిన్నమైన ప్రజలు, ఆచారాలు ఉన్నప్పటికీ దసరాను అందరూ కలిసి జరుపుకుంటారు. ఈరోజు ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుందని విశ్వసిస్తారు. అశ్విని మాసంలో మొదటి తొమ్మిది రోజులను దేవి శరన్నవరాత్రుల పేరుతో రోజుకో రూపంలో అమ్మవారిని కొలుస్తారు. చివరి మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమిలు. దసరా పండుగ జరుపుకోవడానికి ఎన్నో పురాణ గాథలు, చరిత్ర ఉన్నాయి. విజయదశమినే దసరా అని కూడా అంటారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ పన్నెండవ తేదీన శనివారం నాడు ఈ పండుగను జరుపుకుంటున్నారు. దేవదానవులు కలిసి పాల సముద్రాన్ని మదించినప్పుడు విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాల్లో పేర్కొన్నారు. శ్రవణ నక్షత్రంలో కలిసిన అశ్విని దశమికి విజయ అనే సంకేతం ఉంది. అందుకే దీనికి విజయదశమి అనే పేరు వచ్చింది. తిథి, వారం, తారాబలం, గ్రహబలం, ముహూర్తం మొదలైనవి చూడకుండా దసరా పండుగ రోజు చేపట్టిన ఏ పనిలోనైనా విజయం తథ్యం. చతుర్వర్గ చింతామణి గ్రంథం ప్రకారం అశ్వయుజ శుక్ల దశమి నాటి నక్షత్రోదయం వేళనే విజయం అని తెలిపింది. ఈ పవిత్ర సమయం సకల వాంఛితార్థ సాధకమైందని గురువాక్యం. శమి పూజ దశమి రోజు ఎంతో ప్రత్యేకమైంది. శమి వృక్షం అంటే జమ్మి చెట్టు. పాండవుల అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలను శమి వృక్షంపైనే దాచిపెట్టారు. ఈ సమయంలో విరాటుడి కొలువులో ఉన్న పాండవులు ఏడాది అజ్ఞాతవాసం పూర్తి చేసుకోగానే ఆ వృక్షాన్ని ప్రార్థించి తిరిగి ఆయుధాలను పొందుతారు. శమివృక్ష రూపంలో అపరాజిత దేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయం సాధించారు. శ్రీరాముడు విజయదశమి నాడే అపరాజిత దేవిని పూజించి రావణుడిని సంహరించాడు. telangana లో శమి పూజ తర్వాత పాలపిట్టను చూసే సాంప్రదాయం ఉంది. విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం అనంతరం శమివృక్షం వద్ద అపరాజిత దేవిని పూజిస్తారు. తర్వాత శమీ శమయతే పాపం శమీ శత్రు నివారణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే ఈ శ్లోకాన్ని స్మరిస్తూ జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారు. ఈ శ్లోకం రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయడం వల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కలుగుతుందని విశ్వసిస్తారు. దుర్గాదేవి మహిషాసురునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతడిని వధించింది. ఈ సందర్భంగా పదవ రోజు ప్రజలంతా పండగ జరుపుకున్నారు. అదే విజయదశమి. దేవి పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో అధికంగా ఉంటుంది. దేవదానవులు పాలసముద్రం మదించినప్పుడు అమృతం జన్మించిన శుభముహూర్తాన్ని విజయదశమిగా పేర్కొన్నారు.
దసరా పండుగను నీలిరంగుతో మెరుస్తూ కనిపించే పాలపిట్టకు సంబంధం ఉంది. నవరాత్రులు పూర్తయ్యాక విజయదశమి రోజున పాలపిట్టను చూడడాన్ని అదృష్టంగా, శుభసూచకంగా ప్రజలు భావిస్తారు. ఎందుకంటే దసరా అంటేనే చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తు. అదే రోజు రావణాసురుడిని అంతమొందించిన శ్రీరాముడు యుద్ధంలో ఘన విజయం సాధించాడు. మహిషాసురుడి వధ లాంటి విజయగాథలు ప్రతీకగా పాలపిట్టను చూస్తారు. ఆ పిట్ట కనిపిస్తే విజయం వరించినట్లే. అందుకే పండుగ నాడు పాలపిట్టను చూస్తే అదృష్టంగా భావించాలని పండితులు చెబుతున్నారు. telangana ప్రాంతంలో ఈ శరన్నవరాత్రులలో బతుకమ్మను ఆడుకునే సాంప్రదాయం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.